जड़ी इससे स्पोर्ट्स डेवलपमेंट ऑफिसर भी अच्छी हो गया थी नॉर्मल ऑफिसर था पर तो सबसे निचोड़ा चल रही थी। तो जिला ऑफिसर्स अंदर वोड़ा दाईचेस की एक्टिविटीज़ ऑफ एंड बस्टेज తపోర్ట్ చేయాలని కోరుతున్నాను మీ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందులందరూ కూడా దీనికి అండర్ పాస్ రిజిస్టర్ అయినట్టు చూసుకోండి బీ లెవెల్లో ఆల్రెడీ మనం లాస్ట్ ఒక మూడు నాలుగు రోజుల్లో సుమారుగా రెండు వందల మంది పైన మాస్టర్ కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రతి మండలాలో మూడు ముగ్గురు దగ్గర నుంచి ఐదుగురు ఆ సుమారుగా నెంబర్ తీసుకొని మండల్ సైడ్లో కనీసం ఐదుగురు ఉన్నట్టేనా ఆ విధంగా ప్లాన్ చేసుకున్నాం సో వన్ టూ హండ్రెడ్ మెంబర్స్ వ్యాప్తంగా ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరిగింది సో వీళ్ళు ద్వారా నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ యొక్క ఫైవ్ టు టెన్ డేస్ లో మండల్ స్థాయిలో గవర్నమెంట్ సిబ్బందులు సచివాలయం సిబ్బందులు విధంగా ఎవరైనా కొద్దిగా టైం తీసుకొని మిగిలిన వాళ్ళకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పిన వాళ్ళందరూ రాష్ట్ర ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ సచివాలయంలో వాళ్ళు గ్రామాల్లో జనానికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సో ద హోల్ ఎయిమ్ ఆఫ్ దిస్ ఈవెంట్ ఇస్ నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఒక వన్ మంత్ ఐడివై జూన్ ట్వంటీ ఫస్ట్ వచ్చిన లోపల వీలైన వరకు జనాల దగ్గర ఈ యోగా గురించి అవగాహన కల్పించాలి అది అంటే ఏదో మాట మీదనో లేదంటే అది చేసి చూపించాలి కనీసం ఒకసారి అయినా రెండు సార్లు అయినా వాళ్ళు నెక్స్ట్ వన్ మంత్ లో ప్రాక్టీస్ చేసినట్లయితే దాంట్లో అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ అయినా ట్వంటీ పార్సెంట్ అయితే అది కంటిన్యూ చేయడానికి అవకాశాలు ఉంటాయి దయచేసి ఇది ఒక అంటే డిస్ట్రిక్ట్ యాక్టివిటీ డిపార్ట్మెంట్ యాక్టివిటీ అనే కాకుండా మీరు స్టీల్ లెవెల్లో మేము ప్రోగ్రామ్ కూడా సిమిలర్ గానే చేయమంటున్నాము స్టీల్ ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు ప్రతి ఒక్క ఇంటి నుంచి జనాలు కూడా ఇన్వాల్వ్ అయినట్టు ప్లాన్ చేసుకోవాలి సో దీనికి ఏ డిపార్ట్మెంట్ నుంచి అంటే కొన్ని డిపార్ట్మెంట్ నుంచి సపోర్ట్ రాలేదు అలాంటి మాట రావడానికి అసలు వీల్లేదు సో దయచేసి మీరు ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సిబ్బందులు ఉంటారు వాళ్ళు ఇనీషియల్ స్టేజ్ లో మాస్టర్ ట్రైనింగ్ తీసుకొని నెంబర్ మండల స్థాయిలో వస్తాయి పర్టికులర్లీ సచివాలయ సిబ్బంది అదే విధంగా డెప్యూటీ మాస్టర్ మండల్ లెవెల్ మాస్టర్ ట్రైనింగ్ వర్క్ కంటిన్యూస్ డేస్ చేస్తారు చేసినాక వాళ్ళు ఇంటర్ ఇంకా గ్రామాల్లో వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ ఒక యాభై మంది నుంచి వంద మంది దాకా ఏదైనా ప్లేస్ లో ఫైవ్ టు సెవెన్ డేస్ ట్రైనింగ్ ఇస్తారు బై ద టైమ్ రీచ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీ మన జిల్లాలో సుమారు ఇరవై ఐదు లక్షల జనాభా అయితే ప్లస్ ప్లస్ ఎయిటీ పక్కన పెట్టి నాట్ తప్ప మిగిలిన ప్రతి ఒక్కరితో ఖచ్చితంగా మనం ఈ యాక్టివిటీ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి వాళ్ళు ట్రైన్ అయి ఉంటారు అదేవిధంగా సచివాలయం సిబ్బందులతో హెల్ప్ తీసుకొని ఐడి వై ప్రోగ్రామ్ వాళ్ళు ఎక్కడ అటెండ్ అవుతారు అంటే వాళ్ళకి లేదు మన జిల్లా జిల్లా లెవెల్ అటెండ్ అవ్వాలంటే అలా కూడా అటెండ్ చేసుకోవచ్చు అట్లీస్ టువెల్ లాక్స్టీ సచివాలయం ఆర్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆర్ అట్ ద స్టేట్ లెవెల్ ఆన్ ట్యాక్ డే మన డిస్ట్రిక్ట్ నుంచి పది నుంచి పదకొండు లక్షలు అంటే సుమారుగా వన్ థర్డ్ ఆఫ్ అవర్ పాపులేషన్ సో వన్ థర్డ్ ఆఫ్ వారి ఆపరేషన్ అటెండ్ చేయాలంటే అది కూడా కామన్ ఎవరో ప్రోటోకాల్ ఫాలో చేసి చేసుకోవాలంటే లిటిల్ బిట్ ఆఫ్ ట్రైనింగ్ అంటే ఏ టువంటి ట్రైనింగ్ లేకుండా ఆ రోజు ఆ విధంగా మనం చేయలేదు సో ఖచ్చితంగా వాళ్ళకి కొన్నిసార్లు ఏమైనా ట్రైనింగ్ అయి ఉండాలి సో దయచేసి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా దీనిలో ఆపరేట్ చేయాలి ఈ అదే వ్యవస్థ అందరికీ పరిచయం చేసుకుంటలేదు ఎవరి డేస్ లేదు సో దయచేసి మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ ఖచ్చితంగా ఈ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినట్టు చూసుకోండి మీ ఫ్యామిలీని కూడా ఇస్తున్నాడు

あ。<music>